లో మనం అనుమతించినామని చెప్పి కౌన్సిల్ చెప్తున్నారు అధ్యక్ష. అప్పటి పరిస్థితులు పదిహేడో వార్డులందు ప్రజలు వినతి పత్రం ఇవ్వడం జరిగింది, అర్జీలు పెట్టుకోవడం జరిగింది. ప్రజలు పదిహేడు వార్డు ప్రజల కొరకు రోడ్డు అవసరమే అనే ఉద్దేశంతోనే ఆ రోజు మేము ఆ విధంగా ఆమోదం చేయడం చేయడం జరిగింది అధ్యక్ష. అంతేగాని ఇరవై రెండు కులాలకు మేము మా కౌన్సిల్ వ్యతిరేకం కాదు అధ్యక్ష. అప్పుడు జరిగిన పరిస్థితులు ఇరవై పదిహేడో వార్డులో ఉన్నటువంటి వినతి పత్రాలు అర్జీలు వచ్చినందుకు అప్పుడు పరిస్థితులు జరిగినాయి అధ్యక్ష. అప్పట్లో ప్ర- ప్రజల కొరకు, పదిహేడు వార్డు ప్రజల కొరకు అని మెన్షన్ చేయడం వల్ల మేము ప్రజా అభివృద్ధి కొరకు అని చెప్పి వాళ్ళకి అవసరం అని చెప్పి ముప్పై అడుగుల రోడ్డుకి అనుమతించడం జరిగింది అధ్యక్ష. అంతేగాని వేరే ఉద్దేశం లేదు అధ్యక్ష. ఇది కూడా కోర్టులో ఉందని మీకు తెలియజేస్తున్నారు అధ్యక్ష. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మా మేడం బుట్టరేణుక మేడం గారు ఈ ఇరవై రెండు కులాలకు మద్దతు ప్రకటిస్తున్నారు అధ్యక్ష. అలాగే అవసరమైతే కోర్టుకు కూడా మేడం గారే వెళ్తారని మీకు ఈ సభాముఖంగా మీకు తెలియజేసి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. కోర్టు ఖర్చుతో సహా ఏడైనా పెట్టుకొని ఆ ఇరవై రెండు కులాల కోసం మనమే పోరాడదాం, సాధిద్దామని మేడం కూడా చెప్పడం జరిగింది. అదే కౌన్సిల్ చెప్పడం చెప్పడం కోర్టు ఖర్చుతో సహా ఏడైనా పెట్టుకొని ఆ ఇరవై రెండు కులాల కోసం మనమే పోరాడదాం, సాధిద్దామని మేడం కూడా చెప్పడం జరిగింది. అదే కౌన్సిల్ చెప్పడం చెప్పడం.